భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలోని ఇందిరా కాలనీలో కనిపిస్తున్నటువంటి ఈ గుట్టను మనం చూడొచ్చు. ఈ గుట్టపై నుంచి ప్రతి వర్షాకాలంలో పెద్ద ఎత్తున వర్షపు నీరు వచ్చేసి ఈ కింద ఉన్నటువంటి ఈ డ్రైనేజీలో కలుస్తూ ఉంది. ఈ క్రమంలో ఇక్కడ ఉన్నటువంటి ప్రధానమైన రహదారి పక్క నుంచి నిర్మించాల్సిన డ్రైనేజీని మున్సిపాలిటీ అధికారులు నిర్మించకుండా ఈ డ్రైనేజీని నిలిపి చేస్తున్నారని చెప్పేసి స్థానికులు ఆరోపిస్తున్నారు. ప్రధానంగా ఇక్కడ ఉన్నటువంటి డ్రైనేజీని పూర్తి స్థాయిలో కింది వరకు నిర్మించాలని చెప్పేసి స్థానికులు కోరుతూ ఉన్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మున్సిపాలిటీలో అత్యధికంగా నిరుపేదలు నివాసాలు కొనసాగించే ఇందిరా కాలనీలో నివసించే ఈ ప్రదేశంలో తమకు ప్రత్యేకంగా డ్రైనేజీ నిర్మించాలని చెప్పేసి ప్రజలు కోరుతా ఉన్నారు. జిల్లాలోనే అత్యధికంగా జనాభా కలిగిన పాల్వంచ మున్సిపాలిటీలోని పేదలు అత్యధికంగా నివాసాలు కొనసాగించే ఇందిరా కాలనీలో తమకు డ్రైనేజీని పూర్తి స్థాయిలో నిర్మించాలని చెప్పేసి ప్రజలు కోరుతా ఉన్నారు.
కరుణావతి అండి, మాది ఇందిరా కాలనీ. ఈ పక్క సైడు మున్సిపాలిటీ వాళ్ళు కాలువ తీయట్లేదు. మాకు ఇళ్లలోకి నీళ్ళు వస్తున్నాయి. గుట్ట వరద వచ్చినప్పుడు ఇళ్లలోకి మొత్తం నీళ్లు రెండు మూడు గంటలు కూడా మేము ఇళ్లలో ఎత్తిపోసుకోవాల్సి వస్తుంది నీళ్లు. ఈ డ్రైనేజీ మాకు అవసరం, దయచేసి దీన్ని చేయండి.
అనిల్ నారాయణ, ఇందిరా కాలనీ. ఆ గుట్ట వరదకు పోటు ఉన్న కాలువని వేరే కాలువ తీసుకొచ్చి దాన్ని సపోర్ట్ చేశారు. వీళ్ళందరూ మళ్ళీ మాకెళ్ళి ఒక కాలువ వేయాలని కోరుకుంటారు సార్.
రాములు. ఈ కాలువ ఇప్పటికి ఎనిమిది సంవత్సరాలైనా ఆ కాలువని ఎవరు పట్టించుకోవట్లేదు. ఆ కాలువ మాకు కావాలి, ఎందుకంటే ఇది వచ్చిన వరద ఇళ్ళ లేకపోతుంది, అది తోడి పోసుకోవడానికే ఇబ్బంది అవుతుంది. ఎవరికి చెప్పినా ఎవరు పట్టించుకోవట్లే ఆ కాలువ.
ఓట్ల తప్ప.
అందుకని ఓట్లకు తప్ప దేనికైనా కానీ పని చేస్తున్నాం. కానీ మళ్ళీ మున్సిపాలిటీ పన్ను కట్టాలి, ఇంటి పన్ను కట్టాలి, కరెంటు బిల్లు కట్టాలి, ఇవన్నీ కట్టాలి. కానీ దాన్ని పట్టించుకునే మానవుడు లేడు.
ఇక్కడ నుంచి వచ్చే వరద మొత్తం ఇల్లు నిండుతుంది. చెప్పనండి, చెప్పు.
అక్కడి నుంచే వచ్చే వరద మొత్తం కూడా ఇగో ఈ ఇంట్లోకి ఇక్కడ వరకు వస్తుంది, ఇక్కడ వరకు ఇక్కడ వరకు వస్తుంది.
ఏ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం అయినా పట్టించుకోవాలని మాట్లాడు.
ఈ ఇల్లు ఎట్టుండాలి నివాసం? అది ఈ ఇంట్లో నుంచి క్యాల్ చేసి ఇల్లు నిండుతుంది కాబట్టి వేరే ఇంట్లోకి వెళ్ళిపోయినాం కిరాయికి. ఏం చేస్తాం మరిగా ఇప్పుడు రోజు వరద అది.
నా పేరు తమిశెట్టి లక్ష్మయ్య. ఆ వాటర్ ఎక్కువ ఎక్కితే మేము పైపు కల్లా అయినా తీసుకున్నాం. ఆ పైపు నీళ్ళు మొత్తం ఇంట్లో వచ్చి ఇల్లు మొత్తం నిండినాక ఆ పోటింగ్ తగ్గుతూనే పోద్ది. ఇటు సైడ్ కూడా కాలు వచ్చినాం అనుకో, మా సైడ్కి మా సైడ్ నీళ్ళు వెళ్ళిపోతే ఆ సైడ్ ఆ సైడ్ నీళ్ళు వెళ్ళిపోతాయి. మేము పైపు వేసుకుని సుఖం లేదు, ఆ పైపు నీళ్ళే నిండిపోతున్నాయి గుట్ట వరదొచ్చి మొత్తం. అందుకే ఇది కూడా సైడ్ డ్రైనేజ్ తెచ్చారనుకో, ఎవరు లేకుండా ఫ్రీగా మాకు కూడా అంతలో నీళ్ళు ఈ రోజు వస్తాయి సార్, ఈ వస్తాయి, ఈ రోజు నీళ్ళు వస్తాయి. ఇట్లాగా మొత్తం.
మూడు నాలుగు గంటలు నాలుగు గంటలు ఎత్తి పోసుకుని మాకు సరిపోయింది. కానీ తప్పదు, వేరే ఇంటి కిరాయిలా పోలేక ఏదో ఇల్లు ఉండటం తప్పితే చేసేది ఏం లేదు ఈడ. అందుకే రెండే డ్రైనేజ్ వస్తే ఒక డ్రైనేజ్ అటు పోద్ది, ఒక డ్రైనేజ్ ఇటు పోద్ది, ఫ్రీగా ఉంటుంది కొద్దిగా ఉండడానికన్నా ఉంటాం.
ఉన్న ఇల్లు వదిలిపెట్టుకొని కిరాయిలు ఉండాలంటే ఏముంటాం?
ఏమైనా ఇందిరమ్మ ఇల్లుతో పైకి లేపుకుంటాం, లేకపోతే దీంట్లోనే ఉంటాం.
అత్యధికంగా జనాభా నివసించే పాల్వంచ ఇందిరా కాలనీలోని ప్రధాన డ్రైనేజీని మనం ఒకసారి చూడొచ్చు. పూర్తిగా సిల్ట్ పేరుకుపోయి డ్రైనేజీ నిండా చెత్త ఎలా కనిపిస్తుందో మనం ఒకసారి చూడొచ్చు. నిత్యము చిన్నారులు, పిల్లలు మరియు వృద్ధులు నివసించే ఈ ప్రదేశంలో అత్యంత దారుణమైన పరిస్థితి డ్రైనేజీ ఉంది. పదమూడవ వార్డులో ఉన్నటువంటి ఇందిరా కాలనీలో ఈ డ్రైనేజీని ఒకసారి మనం చూస్తే ఇక్కడ ప్రజలు పడుతున్న ఇబ్బందులు మనం ఒకసారి గుర్తించవచ్చు.